Jangareddygudem పట్టణంలోని విద్యా వికాస్ జూనియర్ కళాశాలలో వినాయక చవితి సందర్భంగా విద్యార్థులకు మట్టి వినాయక ప్రతిమల పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని పలు రకాల వినాయక ప్రతిమలను తయారు చేసి ప్రదర్శించారు. విద్యార్థులు తయారు చేసిన వినాయక ప్రతిమలు పలువురిని ఆకట్టుకున్నాయి. అదేవిధంగా వినాయక చవితి వేడుకలో మట్టి వినాయక ప్రతిమలని ఉపయోగించాలని వివరిస్తూ ప్లకార్డులతో ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా విద్యా వికాస్ యాజమాన్యం P Satish Chand, V Srinivas, V Prasannalakshmi, P Lakshmi ప్రసన్నలు మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాల గురించి విద్యార్థులకు తెలియజేసేందుకు తమ విద్యా సంస్థల్లో ప్రతి పండుగను ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం పలువురు విద్యార్థులు మాట్లాడుతూ మట్టి విగ్రహాలను మాత్రమే వినియోగించి వినాయక చవితి వేడుకలను జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పిల్లలందరికీ అన్ని పండుగలని అలవాటు చేయాలనే ఉద్దేశంతో నేషనల్ ఫెస్టివల్స్ కానీ మామూలు పండుగలు కానీ మేము ఇవాళ వినాయక చవితి మట్టి వినాయకుడిని పూజిస్తే పర్యావరణానికి ఎంత మంచిదో చెప్పడం కోసం ఇలా అరేంజ్ చేయడం జరిగింది. పిల్లలందరూ చక్కగా మంచి మంచి విగ్రహాలను రెడీ చేసి తీసుకొచ్చారు. పువ్వులతోటి ఆకులతోటి అలంకరణ చేసి తెచ్చారు. మంచిగా మనం మట్టి విగ్రహాలనే పూజిద్దాము, ప్లాస్టిక్ కానీ ఏమీ వాడకుండా పర్యావరణాన్ని రక్షిద్దాము.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పార్వతీ మహేశ్వరుల కుమారుడైన వినాయకుని యొక్క పుట్టినరోజు వల్ల మనం వినాయక చవితిని జరుపుకుంటున్నాం. ఈ వినాయక చవితి జరుపుకునే వారందరికీ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మట్టి వినాయకుడినే పూజించండి. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. రంగుల గణపతి వద్దు, పసుపు గణపతియే ముద్దు.
ముందుగా అందరికీ విద్యా వికాస్ పాఠశాల వారి తరపు నుండి వినాయక చవితి శుభాకాంక్షలు. ఏ పని మొదలుపెట్టినా ఎటువంటి విఘ్నం కలగకుండా మనం విఘ్నేశ్వర స్వామిని పూజిస్తాము. అటువంటి విఘ్నేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజించే రోజే ఈ వినాయక చవితి. పార్వతీ పరమేశ్వర్ల పుత్రుడైన వినాయకుడి పుట్టినరోజు సందర్భంగా మనం ఈ ఈ వినాయక చవితిని జరుపుకుంటాము. ఈ వినాయక చవితి రోజున మనం ఆ, వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాలను ప్రసాదంగా పెడతాము. ఈ వినాయక చవితిని మనం భాద్రపద మాసం శుద్ధ చవితి నాడు జరుపుకుంటాము. మనం మట్టి విగ్రహాలతోనే వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం.